హిమాలయతు కేదారం ద్వాదశ జ్యోతిర్లింగాలలో అత్యున్నతమైనటువంటి యొక్క స్వామి ఆ హిమగిరిలో వెలసిన గిరిజాపతి కేదారేశ్వరుడు, సదాశివుడు, పరమశివుడు, మహాశివుడు, పార్వతీ సహితుడు, భక్తకోటిని తమ చల్లని కరుణా కటాక్షములతో అనుగ్రహించు భోళాశంకరుడు ఆ కేదారేశ్వరుడు. హిమాలయంలోని కేదారేశ్వర స్వామి కేదారనాథ్ కేదారేశ్వరుని మహిమాన్వితమైన గొప్ప యాత్రాక్షేత్రం. అనునిత్యము అధిక సంఖ్యలో ఆ మహాకేదారేశ్వరుని సందర్శించే భక్తుల సౌకర్యార్థమై అత్యుత్తమమైన అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది కేదారేశ్వర అన్నదాన సేవా సమితి సిద్దిపేట. ఈ సేవా సమితి ఎంతోమంది ధార్మిక వరేణ్యులు, త్యాగధనులు విరాళాల రూపంలో, ధన రూపంలో, వస్తు రూపంలో అన్నదాన సేవా సమితిలో దాతలుగా చేరారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శుచి మరియు రుచి, శుభ్రత, పవిత్రత. ప్రతి భక్తునికి కడుపారగా భోజనం పెట్టడం, అన్నదానం చేయడం ఒక గొప్ప అవకాశం. మానవ సేవ మాధవ సేవ కనుక ఈ అవకాశం భక్తులు తృప్తిగా భోంచేసి పొందే ఆ అనుభూతియే కేదారేశ్వరుని ఆరాధనగా భావిస్తున్నాం. విరాళాల దాతలు వారి వారి గోత్రనామాలతో ప్రతినిత్యం నిత్యార్చన, పూజ, హోమము, అన్నదానము నిర్వహిస్తున్నాము. ధార్మిక విరాళ వదాన్యులు ఇంకా ఇలాంటి ఎన్నెన్నో ధర్మ కర్మాచరణములు ఆచరించాలని మనసారా ఆకాంక్షిస్తూ అభినందిస్తూ ఆ కేదారేశ్వరుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా సర్వదా మీకు కలగాలని ఆశిస్తూ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీచ పార్వతీ. కృతజ్ఞతలు, ధన్యవాదాలతో మీ కేదారేశ్వర అన్నదాన సేవా సమితి సిద్దిపేట. వందే శివం శంకరం. స్వస్తి.